Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మంథని చౌరస్తాలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పోటీ పరీక్షలలో వారి ప్రావీణ్యతను పెంచడం కోసం ప్రత్యేకంగా నాలెడ్జ్ సెంటర్లను ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. ఎన్నికల నియమావళి అనుసరించి ఆలస్యం జరుగుతుందన్నారు. హైదరాబాద్ నుండి ప్రతి నియోజకవర్గంలో కోచింగ్ సెంటర్లకు వీడియోలు, ఆడియోల ద్వారా కోచింగ్ ప్రక్రియను ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నామన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పేరున విద్యను అందించాలనే ఆలోచన మేరకు ఈ నాలెడ్జ్ సెంటర్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చొరవతో ఏర్పాటు చేయబోతున్నామన్నారు. కొన్ని పార్టీలు రాజ్యాంగాన్ని వారికి అనుగుణంగా మార్చాలనే ఆలోచన చేస్తున్నాయన్నారు. గత పది సంవత్సరాల పాటు అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవస్థను పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారని ఆరోపించారు. రాజ్యాంగ స్ఫూర్తితో అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుందని పేర్కొన్నారు. రాహుల్ గాంధీ పిలుపు మేరకు రాష్ట్రంలో నవ సమాజం సమానత్వంతో సమానత్వంతో పరిపాలనలో పూర్తి స్థాయిలో ముందుకు వెళ్తున్నామని తెలిపారు.